Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక గ్రంథ విశ్లేషణను మనము ఈ రోజున ధ్యానం చేయబోతా ఉన్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఆ గ్రంథ ఆ యొక్క పత్రిక రాయటానికి ఆవశ్యకత ఏమిటి అనేటువంటి విషయాలను ఈ రోజున మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ముందుగా ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. మీ ఉచితమైన కృపచేత మేము నైనా చలించి జీవించుచున్నాము అని ప్రతి ఒక్కరు కూడా గుర్తెరిగి ప్రతి ఉదయముననే నీ పాద సన్నిధి చేరి నైనా నీ సన్నిధిలో కనిపెట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయుట ద్వారా మా యొక్క దినమును ప్రారంభించడానికి కృప చూపుచున్నందుకే వందనాలు తండ్రి. ఈ రోజున కొరింథీ పత్రిక మొదటి పత్రికను నీ భక్తుడైన పౌలు రాయడానికి గల కారణమేమిటి, ఎందు నిమిత్తము రాయవలసి వచ్చింది, సంఘమునకు అవసరమైనటువంటి విషయాలు అనేకములు మరి పత్రికలో పౌలు గారు పొందుపరచగా నైనా మీరు అనుమతించారు నాయన. ఆ గ్రంథములో ఉన్నటువంటి ఆ గ్రంథ విశ్లేషణను నైనా మా కొరకు దీవించండి, మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను మనం ఆలోచన చేసినట్లయితే ఈ యొక్క పత్రికను రాసిన వ్యక్తి మనందరకు తెలుసు, పౌలు గారు. వ్రాసినటువంటి కాలాన్ని మనం ఒక ఒకసారి పరిశీలన చేసినట్లయితే క్రీస్తు శకము యాభై ఐదవ సంవత్సరములో పౌలు గారి యొక్క మూడవ సువార్త దండయాత్రలో ఆయన ఎఫెసులో ఉన్నప్పుడు మూడేండ్ల సేవ యొక్క ముగింపు దశలో ఉన్నప్పుడు ఆయన మరి ఈ పత్రికను వ్రాసినట్లుగా మనం చూడగలం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ పత్రికలో మనకు ముఖ్యముగా ముగ్గురు వ్యక్తులు మనకు కనపడతారు. వారెవరంటే మొదటి వారు పౌలు గారు, రెండవ వ్యక్తి తిమోతి, మూడవ వ్యక్తి క్లోయే. ప్రియ దేవుని పిల్లలారా, ఈ యొక్క పత్రికలో మనం చూసినట్లయితే మనకు కనబడేటువంటి ముఖ్యమైనటువంటి స్థలం ఏదంటే కొరింథీ పట్టణము, ఆ పట్టణంలో ఉన్నటువంటి సంఘము. ప్రియ దేవుని పిల్లలారా, అది ఒక్కటే కాదు, ఆ సంఘముతో అనేక స్థలములు మరి మిళితమై ఉన్నాయి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ యొక్క గ్రంథ విశిష్టతను మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ఈ గ్రంథం యొక్క, ఈ పత్రిక యొక్క శ్రేష్టత ఏమిటంటే నిర్మలత్వమును పటుత్వమును గల ఒక బహిరంగమైన పత్రిక. నిర్మలత్వము కనిపిస్తుంది, పటుత్వము అనేటువంటిది ఈ పత్రికలో మనం చూడగలం. ప్రియ దేవుని పిల్లలారా, సాధారణంగా దీనిలో మనకు కనిపించేటువంటి ముఖ్యమైనటువంటి పదజాలము కానీ ముఖ్యమైన వచనములను కానీ మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ శరీరానుసారమైన బ్రతుకు అను తప్పును దిద్దుకొనుటకు ఈ పత్రిక చాలా మనకు ఉపయోగపడుతుంది. శరీరానుసారమైన బ్రతుకు మరి అది ఎంత ప్రమాదకరమైనదో మరి అది ఈ యొక్క పత్రిక మనకు తెలియచేస్తూ ఉంది. ముఖ్య వచనములుగా మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనములో ఉన్నటువంటి మరి ఆ యొక్క వచన భాగాలను మనం పరిశీలన చేసినట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచండి అనేటువంటి శ్రేష్టమైన మాటలు ఈ పత్రికలో మనం చూడగలం. ప్రియ దేవుని పిల్లలారా, శరీరానుసారమైన బ్రతుకు ఎంత ప్రమాదకరమైనదో ఈ పత్రిక మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి మనము విలువ పెట్టి కొనబడిన వారము. మన దేహముతో దేవుని మహిమపరచాలి కానీ మన దేహముతో మరి దేవునికి అవమానం తెచ్చేవారిగా మనం ఉండకూడదని ఈ పత్రిక మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఇంకొక మరి శ్రేష్టమైన వచనాన్ని మనం చూసినట్లయితే మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలను మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే, తాను నిలుచుచున్నానని తలంచుకునివాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకునవలెను. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మతగినవాడు, మీరు సహింపనలగనంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గము కలుగుచేయును అని ఈ యొక్క పత్రిక మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, ఈ యొక్క పత్రిక యొక్క ముఖ్య అధ్యాయముగా మనం చెప్పవలసింది ఏంటంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము. ఇక్కడ ఈ పదమూడవ అధ్యాయములో మనం చూసినట్లయితే వివాహ ఆచార వ్యవహారములలో మరి పఠించుట ద్వారాను ప్రసంగములకు మూలాధారము మూలాధార వచనములుగా ఎత్తిచూపుట ద్వారా ఈ అధ్యాయము ప్రేమను గూర్చి మిక్కిలి శ్రేష్టమైన పరిమాణముగా దానిని కీర్తించినట్లుగా మనం ఈ పత్రికలో చూడవచ్చును. ప్రియదేవుని పిల్లారా, ప్రేమ అనున్నది ఒక ఉద్రేకము. ప్రజలు దానిని మరి విడిచిపెట్టి పారిపోవుట, మిక్కుటముగా ప్రేమించటం, కుమారుని మరి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి, దేవుడు తన కుమారుని అనుగ్రహించినటువంటి ఆ కుమారుని యొక్క మరి ప్రేమను పొందుకొనుట ద్వారా ఈ లోకములో మనము మరి శ్రేష్టమైన జీవితాన్ని జీవించవచ్చునని ఈ పత్రిక మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఇక్కడ మనము ఈ యొక్క పత్రికను మొత్తాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క పత్రికను మూడు ముఖ్య భాగములుగా మనము విభజించవచ్చు. మొదటి మొదటి మొదటిది మనము చూసినట్లయితే మొదటి నుండి నాలుగు అధ్యాయముల వరకు మనం ఈ పత్రికను పరిశీలన చేస్తే విభజనలను గూర్చి క్లోయ ఇంటి వారి యొద్ద నుండి వచ్చిన వార్తలకైన సమాధానము పౌలు గారు చెప్పినట్లుగా ఈ ఒకటి నుండి నాలుగో అధ్యాయం వరకు మనం చూడవచ్చు. ఐదవ అధ్యాయం నుండి ఆరో అధ్యాయం వరకు మనం చూసినట్లయితే దుర్మార్గమును గూర్చి వచ్చిన సందేహమునకు జవాబు పౌలు గారు చెప్పినట్లుగా మనం చూడవచ్చును. మూడవదిగా చూసినట్లయితే కొరింథీయులు మరి ఉత్తరములో కనిపించిన సమస్యలకు సమాధానముగా మరి పౌలు గారు చెప్పినట్లుగా మొదటి నుండి మరి పదహారు వరకు కూడా మనము దీనిని చూడవచ్చు. ప్రియ దేవుని పిల్లలారా, మరి దీనిలో ఉన్నటువంటి కొన్ని శ్రేష్టమైన మాటలు మీకు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో ఇది నలభై ఆరవ పుస్తకముగా పిలువబడుతూ ఉంది. పదహారు అధ్యాయములు కలిగి ఉంది. మరి నాలుగు వందల ముప్పై ఏడు వచనములను, నూట పదమూడు పాత నిబంధన ప్రవచనములను, ప్రశ్నలు నూట పదమూడు, పాత నిబంధన ప్రవచనములు ఐదు, క్రొత్త నిబంధన ప్రవచనములు పదమూడు, చారిత్రక వచనములు మూడు వందల డెబ్భై ఏడు, నెరవేరిన ప్రవచనములు ఐదు, నెరవేరనివి యాభై ఐదు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ యొక్క పత్రికను మనం పరిశీలన చేసినట్లయితే ఇవన్నీ కూడా మనకు కనపడతాయి. కాబట్టి అసలు ఈ పత్రిక ఎందుకు ఎందుచేత వ్రాయబడింది, ఈ పత్రిక వ్రాయటానికి గల ఉద్దేశం ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే కొరింథు సంఘం యొక్క సమస్యలను తెలుసుకొని వాటికి పరిహారం చెప్పుటము చెప్పుటకు అక్రమ పద్ధతులతో నిండిన సముదాయములలో విశ్వాసులు ఎట్లు జీవించవలెనని బోధించుట కొరకు పౌలు గారు ఈ పత్రిక వ్రాసినట్లుగా మనకు లేఖనములో సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని పిల్లలారా, కొరింథీ సంఘం యొక్క సమస్యలను తెలుసుకొని వాటికి పరిహారం చెప్పటానికి, అక్రమ పద్ధతులు నిండిన సముదాయములలో విశ్వాసులు ఎట్లు జీవించవలెనో ఈ పత్రిక మనకు తెలియచేస్తూ ఉంది. ఎందుకు పౌలు గారు పౌలు గారు ఏ కాలంలో దీనిని వ్రాశారు అని మనం ఆలోచన చేసినట్లయితే, పౌలు గారి మరి గ్రీసుకు ఒక ముఖ్య పట్టణముగా ఉన్నటువంటి కొరింథు ప్రపంచమంతటాను కూడా ఈ యొక్క ప కొరింథీ పట్టణాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఈ కొరింథీ మరి గ్రీసునకు ఒక ముఖ్య పట్టణముగా ఉన్నటువంటి మరి ఒక చిన్న మరి పట్టణము. ఇక్కడ మరి ప్రపంచమంతటా కూడా ఇక్కడ నుండి వ్యాపారము, అక్రమ పద్ధతులు, విగ్రహారాధన మొదలైన వాటితో నిండినటువంటి ఒక స్థలముగా ఈ కొరింథీ పట్టణం అనేటువంటిది మరి మనకు కనపడుతుంది. అక్కడ వ్యాపారము, అక్రమ పద్ధతులు, విగ్రహారాధన మొదలైన వాటితో నిండిన ఒక స్థలముగా కనబడింది. అయితే ఇక్కడ పౌలు ఒక సంఘమును ఏర్పాటు చేశాడు. దీనికి మూలపాఠం దీనికి మూలముగా మనం చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వచనాల్లో ఇది మనకు కనబడుతుంది. అటు తర్వాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి అని ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. కాబట్టి మరి గ్రీసు ఒక ముఖ్య పట్టణముగా ఉన్నప్పుడు కొరింథీ అనేటువంటిది ఒక స్థలము, ఒక చిన్న మరి గ్రామముగా మనం అనుకుంటే అక్కడ ఉన్నటువంటి అక్కడ జరిగేటువంటి వ్యాపారము, అక్రమ పద్ధతులు, విగ్రహారాధన మొదలైనటువంటి వాటితో నిండినటువంటి ఒక స్థలములో పౌలు గారు దేవుని ఆత్మచేత ఒక సంఘాన్ని ఏర్పరిచాడు. అతని పత్రికలలో రెండవది కూడా మనం చూడవచ్చును. ఒక అన్య సముదాయము నుండి పిలిచి ప్రత్యేకపరచబడిన సంఘము ఎదుర్కొనవలసిన సమస్యలు, మరి పురుకొల్పులు, పోరాటములు మొదలైనవి ఈ యొక్క మొదటి పత్రిక మనకు బయలుపరచుచున్నది. ప్రియ దేవుని పిల్లలారా, కొరింథీయ సంఘ జీవితంలో ఒక భాగముగా మారిన విభజనలు, నేరములు, దుర్మార్గము, దుష్ట ప్రవర్తన, ప్రభువు బల్ల మరియు కృపావరములను తప్పుగా ఉపయోగించుట మొదలైన వాటిని గురించి ఈ పత్రికలో పౌలు మాట్లాడుతూ ఉంటాడు. శిక్ష కార్యములను గూర్చి నిరాకరింపులు తప్ప కొరింథీ విశ్వాసులు రాసిన అడిగిన మరి వ్రాసినటువంటివి, అడిగినటువంటివి కొన్ని సమస్యలను గూర్చి, ప్రశ్నలను గూర్చి తన అభిప్రాయములను కూడా ఈ పత్రికలో పౌలు గారు పంచుకున్నట్లుగా మనం చూడవచ్చును. ఇది కొరింథీ రాసిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక యొక్క విశ్లేషణగా మనం చెప్పుకోవచ్చును. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి కొరింథీ సంఘము ఒక అక్రమమైనటువంటి విగ్రహారాధనతో కూడినటువంటి మరి ఒక వ్యాపార స్థలముగా ఉన్నటువంటి ప్రదేశంలో పౌలు గారు మరి ఏథెన్సు పట్టణం నుండి మరి కొరింథీ పట్టణానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి మరి ఈ యొక్క భయంకరమైన పరిస్థితులలో ఒక సంఘమును ఏర్పరిచి అక్కడ సంఘములో ఉన్నటువంటి వారిని ఆత్మతో నింపినట్లుగా మనం చూడవచ్చును. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ యొక్క గ్రంథ విశ్లేషణ మనము గ్రంథమును చదవటమే కాదు, ఆ గ్రంథమును యొక్క వ్రాసిన వారు, ఆ గ్రంథం యొక్క విశిష్టత, ఎందుకు రాయబడింది, ఆ గ్రంథముల మనకు ఎవరెవరు కనపడతారు అనేటువంటి వాటిని కూడా తెలుసుకునుట మనకు ఎంతో మరి అవసరము. కాబట్టి ఈరోజు ప్రభు మనకు తెలియచేసినటువంటి ఈ మొదటి పత్రిక యొక్క విశ్లేషణ మరి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఎందుకోసము రాయబడింది, ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, మరి దీని యొక్క విశిష్టత ఏమిటి, ఉద్దేశం ఏమిటి, ఇవన్నీ కూడా ప్రతి గ్రంథమును కూడా మనము పరిశీలన చేస్తూ తెలుసుకున్నప్పుడు, ఆ గ్రంథమును మనం చదువుతున్నప్పుడు, పఠనం చేస్తున్నప్పుడు మనము ఇవి తెలుసుకుని ఉంటే ఆ గ్రంథము ఎందుకు వ్రాయబడిందో, ఎవరి చేత వ్రాయబడిందో, మరి సంఘమునకు ఏ విషయాలను తెలియచేసిందో మనం అర్థం చేసుకునవచ్చును. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ప్రతి గ్రంథం యొక్క విశ్లేషణ అనేటువంటిది కూడా మనకు మరి ఆత్మీయ జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. దాని యొక్క మరి ఆ గ్రంథం యొక్క రాయటానికి, ఆ గ్రంథానికి ఉన్నటువంటి మరి స్థిరత్వము, పటుత్వము, మరి దేవుడు ఎందుకు ఆ గ్రంథాన్ని పరిశుద్ధ గ్రంథములో, ఆ పత్రికను పరిశుద్ధ గ్రంథములో ఉంచడానికి ఇష్టపడ్డాడు అనేటువంటివి మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ యొక్క గ్రంథ విశ్లేషణ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏదైనా సందేహములు ఉంటే మరి కామెంట్ ద్వారా మీరు తెలియచేయవలసిందిగా ప్రభు పేర మనం చేస్తూ ఈ యొక్క విశ్లేషణను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. దేవుడు మీ కుటుంబాలను, మీ యొక్క ప్రార్థనా జీవితములను దేవుడు మిక్కిలిగా ఆశీర్వదించునుగాక. ప్రార్థన. సకలాశీర్వాదముల కారణభూతుడైన దేవా, మా ఘనమైన తండ్రి, మీకు వందనాలు నాయన. ఈ ఉదయకాలమున నీ పరిశుద్ధమైన సన్నిధిని చేరి అయా, ఇదిగో కొరింథీకు రాసిన మొదటి పత్రిక గ్రంథ విశ్లేషణను మేము చేయడానికి మీరు కృప చూపారు. నాయన పౌలు గారు ఆత్మచేత మరి భయంకరమైన పరిస్థితులు మరి కలిగినటువంటి ప్రదేశంలో, ఆ స్థలములోనైనా నీ సేవకుని ఎన్నుకుని నాయన సంఘమును ఏర్పాటు చేయడానికి కృప చూపారు. ఆత్మచేత సంఘములను బలపరిచినటువంటి గొప్ప దేవుడవు నీవు నాయన. ఈ రోజున మమ్మలను ఏ రీతిగా నీ సన్నిధిలో ఉంచి నాయన నీవు రాయించిన, నీవు గ్రంథస్థం చేయించినటువంటి నీ గ్రంథములలో నుండి కొంత విశ్లేషణను మేము చేయడానికి కృప చూపారు. నాయన ఈ చెప్పబడిన మాటలలో ఏదైనా లోపం ఉంటే సరిచేయమని, నాయన తగిన జ్ఞానమును బుద్ధిని మాకు అనుగ్రహించమని, బైబిల్ గ్రంథములో వ్రాయబడిన ప్రతి పత్రిక, ప్రతి గ్రంథము కూడా పరిశుద్ధమైనదని, ఆ గ్రంథమునకున్నటువంటి ఆ పరిశుద్ధతను, ఆ యొక్క మరి స్వపరిచను స్వపరీక్షను తెలుసుకొని తండ్రి నీలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, పరిశుద్ధమైన గ్రంథములో ఉన్నటువంటి ప్రతి గ్రంథము పరిశుద్ధమైనదని, దాని ద్వారా మేము పరిశుద్ధపరచబడుటకు సహాయం దయచేయమని, అయినా నీ గ్రంథములో ఉన్నటువంటి విషయాలను తెలుసుకొనకుండా తప్పిపోతున్న వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని, ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించమని అడుగుచున్నాను. అయ్యా ఇదిగో తండ్రి, మరి వ్యాధుల చేత మరి నైనా రోగముల చేత పట్టబడినటువంటి ప్రియ తల్లులను తండ్రులను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. చంటి బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. అయినా వారి యొక్క నైనా ఆ రోగ కారకములన్నిటినీ మీరు తీసివేయండి, స్వస్థపరచండి. మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.